మూడుముళ్ల బంధం part one nought nine. Hi friends, story నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకీ నాతో ఏం పని అని అడుగుతాడు రాబర్ట్. నేను నీకు ఒక పర్సన్ గురించి చెబుతాను, తనని నువ్వు నువ్వు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అతను చాలా ఇల్లీగల్ బిజినెస్ చేశాడు. కానీ ప్రపంచానికి మాత్రం అతను ఒక బిజినెస్ పర్సన్ మాత్రమే. కానీ చీకటి ప్రపంచంలో మాత్రం ఎంతోమందిని బలి తీసుకుని ఎన్నో పాపాలు చేశాడు అని విక్రమ్ చెప్పగానే రాబర్ట్ చాలా సీరియస్గా ఎవడవాడు అని అంటాడు. నాకు తెలుసురా నువ్వు చాలా సిన్సియర్ అని, అందుకే వాడి గురించి నీకు చెబుతున్నాను. కానీ వాడు చాలా డేంజర్, ప్రతిదీ ఆచితూచి అడుగు వేయాలి. ఇప్పుడైతే వాడు అలాంటి ఇల్లీగల్ బిజినెస్లు చేయడం లేదని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కానీ అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు అని విక్రమ్ చెబుతుంటే, ఇంత చెబుతున్నావు కానీ ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో చెప్పడం లేదు అని అంటాడు Robert. Viraj Simha, V V company industry chairman Viraj Simha అని చెప్పగానే రాబర్ట్, what, అతను ఒక బిజినెస్ మ్యాన్ కదా, అందులోనూ అతనికి చాలా కంట్రీస్లో కంపెనీస్ ఉన్నాయని విన్నాను, మరి అతను మాఫియా డాన్ ఏంటి అని షాక్లో అడుగుతాడు రాబర్ట్. చెప్పాను కదా, అతడు బయట ప్రపంచానికి ఒక బిజినెస్ మ్యాన్ మాత్రమే, కానీ ఎవరికీ తెలియని నిజం అతను ఒక మాఫియా డాన్ అని విక్రమ్ చెప్పగానే నేను అతని గురించి ప్రతి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తాను అని రాబర్ట్ చెబుతాడు. వెంటనే విక్రమ్ చాలా జాగ్రత్తగా చేయాలి, వాడికి కొంచెం అనుమానం వచ్చినా జాలి దయ అనేది లేకుండా చంపేస్తాడని నాకు తెలిసింది. చాలా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా వాడి ఇన్ఫర్మేషన్ మొత్తం రాబట్టాలి అని విక్రమ్ చెప్పగానే నాకు వదిలేసే అదంతా అని అంటాడు రాబర్ట్. నాకు తెలుసురా, ఎంతైనా పోలీస్వి కదా, నీ తెలివంతా ఉపయోగించి ఆ విరాసింహ పూర్తి డీటెయిల్స్ తెలుసుకో అని చెబుతాడు. ఇంతకీ నువ్వెక్కడ ఉన్నావు అని అడుగుతాడు రాబర్ట్. ప్రజెంట్ నేను ఇండియాలో ఉన్నాను, యుఎస్ రావడానికి కొంచెం టైం పడుతుంది, వీలు చూసుకుని తప్పకుండా వస్తాను. నేను ఆ విరాజ్ సింహాని పర్సనల్గా కలవాలి, అదంతా నేను అక్కడికి వచ్చిన తర్వాత చెబుతాను. నువ్వు మాత్రం నేను చెప్పిన పనిని చాలా సీక్రెట్ మిషన్లాగా చెయ్యి అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత ఆస్ట్రేలియాలో ఉన్న సంజయ్కి కాల్ చేస్తాడు. సంజయ్ కాల్ లిఫ్ట్ చేయగానే ముందు రిషి ఆఫీస్కి వెళ్ళి అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ రిషి ఆఫీస్లోనే వర్క్ చేసేటట్టు భరోసా ఇవ్వమని విక్రమాదిత్య చెప్పాడని చెప్పు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పు అని విక్రమ్ సంజయ్కి చెబుతాడు.
సంజయ్కి అర్థం కాదు. నువ్వే కదా ఆ కంపెనీ ప్రాజెక్ట్స్ షేర్స్ అన్నీ కొనేశావు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మాట్లాడడం ఏంటి అని సంజయ్ అడగగా, నీకు తర్వాత చెబుతాను, ముందు నువ్వు వెళ్ళి అక్కడ ఆ కంపెనీ చైర్మన్ రిషి వచ్చాడు, అతనితో మాట్లాడి తర్వాత నాకు ఏ విషయం కాల్ చేసి చెప్పు అని అంటుండగానే వైష్ణవి బయట నుండి విక్రమ్ గారు అని పిలుస్తుంది. వైష్ణవి పిలవడం వినిపిస్తున్నా కూడా విక్రమ్ సంజయ్తో మాట్లాడుతూ ఉంటాడు. విక్రమ్ ఫోన్లో మాట్లాడుతున్నాడని తెలియని వైష్ణవి మళ్ళీ బయట నుండి డోర్ కొడుతూ ఉంటుంది. విక్రమ్కి అప్పటికే ఆలోచనలతో మైండ్ అంతా గజిబిజిగా ఉండడం వలన వైష్ణవిపై మొట్టమొదటిసారిగా బాగా కోపం వస్తుంది. వెంటనే వెళ్ళి డోర్ విసురుగా ఓపెన్ చేసి, నీకు ముందే చెప్పాను కదా నన్ను కొంచెం సేపు డిస్టర్బ్ చెయ్యవద్దని, ఎందుకు ఎప్పుడు చెప్పిన పనిని చెయ్యవు, నాకు ఏదో ఒకటి తలనొప్పి తెప్పిస్తావు అని సీరియస్గా అంటాడు. ఒక్కసారిగా వైష్ణవి ఆశ్చర్యపోతుంది. అసలు విక్రమ్ తనతో అంత రూడ్గా బిహేవ్ చేస్తుంటే తనకి అర్థం కావడం లేదు. తను ఏ తప్పు చేసిందో. ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలాగే ఉండిపోతుంది. అప్పటికే తన కళ్ళల్లోకి నీళ్లు చేరిపోయాయి. విక్రమ్ మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి సంజయ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. వైష్ణవికి మళ్ళీ తను ఒంటరి అయిపోయిందని ఫీలింగ్ వచ్చేస్తుంది. వెంటనే వైష్ణవి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. విక్రమ్ కొంతసేపు సంజయ్తో మాట్లాడిన తర్వాత ఫోన్ పక్కకి పడేస్తాడు. అప్పటికే తన ఆలోచనలతో చాలా గజిబిజిగా ఉంటుంది మైండ్ అంతా. చాలా చిరాకుగా అనిపిస్తుంది. మనసులో ఏదో బాధ. ఆ బాధలో విక్రమ్ వైష్ణవిని తిట్టడం గుర్తుకు రాదు. అలాగే చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుంటాడు. అలా ఆలోచిస్తున్న వాడల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి బయటకు వెళ్ళి వైష్ణవి వైష్ణవి అని పిలుస్తాడు. తనకి ఇందాక వైష్ణవిని అన్న మాటలు గుర్తుకు రాగానే అలాగే మోకాళ్ళ మీద కూర్చుని తలలోకి తన చేతివేళ్లను పోనించి ఆ అని గట్టిగా అరుస్తాడు. ఏమైంది నాకు? నేనెందుకిలా ప్రవర్తిస్తున్నాను? అన్ని ఆలోచనలు పెట్టుకుని వైష్ణవిని ఎందుకు బాధ పెడుతున్నాను? వీటన్నింటి వల్ల నేను ప్రాణంగా ప్రేమించిన వైష్ణవి బాధపడడం ఏంటి? అసలు అలా ఎలా తనని తిట్టగలిగాను? నాకు ఏమైంది? ముందు ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టాలి అని మళ్ళీ కంగారుగా పైకి లేచి అన్ని రూమ్స్లో వెతుకుతూ ఉంటాడు. కానీ ఎక్కడా వైష్ణవి కనిపించకపోయేసరికి విక్రమ్కి కంగారుగా అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు రాక్షసి? నేనేదో చిరాకులో ఉండి తొందరలో నిన్ను తిట్టేశాను.
తప్పంతా నాదే. ఇప్పుడు నువ్వు బయట ఉండడం అంత సేఫ్ కాదురా, ఎక్కడికి వెళ్ళిపోయావు అని బాధపడుతూ త్వరగా తన రూంలోకి వెళ్ళి అక్కడే ఉన్న మొబైల్తో వైష్ణవికి కాల్ చేస్తాడు. వైష్ణవి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. విక్రమ్కి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. తన మీద తనకే అసహ్యంగా అనిపిస్తుంది. ఎందుకు నిన్నటి నుండి అన్ని ఆలోచనలతో మైండ్ అంతా పాడు చేసుకుని వైష్ణవికి బాధని కలిగిస్తున్నావు అని తన మనసు అడిగినట్టు అనిపిస్తుంది విక్రమ్కి. వెంటనే లేచి తను వైష్ణవికి పెట్టిన బాడీగార్డ్కి కాల్ చేస్తాడు. అతను ఫోన్ లిఫ్ట్ చేయగానే వైష్ణవి మేడం బయటికి వెళ్ళారా అని అడుగుతాడు. అవును సార్, మేడం క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళారు, మేము మేడంని ఫాలో చేస్తున్నాము అని అనగానే ఇప్పుడు తను సేఫ్గా ఉంది కదా అని కంగారుగా అడుగుతాడు విక్రమ్. హా సార్, మేము మేడం గారి క్యాబ్ వెనకే ఉన్నాము, మేడం గారు సేఫ్గానే ఉన్నారు అని అనగానే thank you thank you very much, మీరు మేడంని ఫాలో చేస్తూ ఉండండి, నాకు లొకేషన్ షేర్ చేయండి, నేను స్టార్ట్ అవుతాను అని చెప్పి త్వరగా ఫ్లాట్ నుండి బయటకు వెళ్ళి కారు స్టార్ట్ చేస్తాడు విక్రమ్. విక్రమ్ కళ్ళలో నుండి కన్నీళ్లు జారిపోతున్నాయి. తనకి చాలా బాధగా అనిపిస్తుంది. మార్నింగ్ కూడా వైష్ణవితో సరిగ్గా మాట్లాడలేకపోవడం, తర్వాత తనని డిస్టర్బ్ చేయొద్దని చెప్పడం, వైష్ణవి వచ్చి పిలిస్తే తనని ప్రశాంతంగా వదిలేయమని చెప్పడం అన్నీ గుర్తుకు వస్తుంటే విక్రమ్ మనసు బాధతో ఇంకా ఎక్కువ కన్నీళ్లు వస్తుంటే రోడ్డు కూడా మసగ్గా కనిపిస్తుంది. వైష్ణవికి పెట్టిన బాడీగార్డ్స్ విక్రమ్కి లొకేషన్ షేర్ చేస్తారు. విక్రమ్ ఆ లొకేషన్ మ్యాప్ ఓపెన్ చేసి దాన్ని ఫాలో అవుతాడు. క్యాబ్ దిగిన వైష్ణవి చుట్టూ చూస్తుంది. అసలు తను ఎక్కడికి వచ్చిందో కూడా తెలియదు. క్యాబ్ బుక్ చేసేటప్పుడు ఏదో లొకేషన్ పెట్టి క్యాబ్ బుక్ చేసేసింది. క్యాబ్ పర్సన్ దించేసి వెళ్ళిపోతాడు. వైష్ణవి చుట్టూ చూస్తుంది. రోడ్డుపైన చాలా వెహికల్స్ స్పీడుగా తిరుగుతూ ఉంటాయి. తన మైండ్లో చాలా ఆలోచనలు. మొట్టమొదటిసారిగా తను ఒంటరి అయిపోయిందేమోనని భయమేస్తుంది విక్రమ్ గారి ప్రవర్తన వల్ల. తన కంట్లో నుండి బయటకు రావడానికి సిద్ధంగా ఉంది కన్నీరు. అలా నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాక రోడ్డు పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చుని రోడ్డు వైపు చూస్తూ అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. తన చేతిలోనే తన తల్లిదండ్రులు చనిపోవడం, అలాగే తన అన్నయ్య తన కోసం ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఒక దుర్మార్గుడి చేతిలోకి వెళ్ళిపోవడం అన్నీ గుర్తుకు రాగానే వైష్ణవి కన్నీరు ఆగనంటూ బయటికి ఉబికి వస్తుంది. తను ఈసారి తన ఏడుపుని ఆపాలని అనుకోవడం లేదు.
తన కన్నీళ్ళకి స్వేచ్ఛనివ్వాలని అలాగే మౌనంగా రోడ్డు వైపు చూస్తూ తన కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది. వైష్ణవి ఆలోచిస్తుందే కానీ తన కళ్ళ వెంట కన్నీళ్లు జారిపోతూనే ఉన్నాయి. విక్రమ్ చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వైష్ణవి ఉన్న లొకేషన్కి వస్తాడు. రోడ్డు సైడ్కి కారాపి పక్కకు చూసేసరికి వైష్ణవి బెంచ్ మీద కూర్చుని కనిపిస్తుంది. వైష్ణవిని అలా చూడగానే ఒక్కసారిగా విక్రమ్ గుండెని ఎవరో సూదులతో గుచ్చినట్టు అనిపిస్తుంది. ఎవరి కంట్లో నుండి కన్నీరు అయితే చూడకూడదని అనుకున్నాడో అది తన వల్లే తన ఇష్టమైన ప్రేయసికి కన్నీరు పెట్టుకుంటుంటే విక్రమ్ భరించలేకపోతున్నాడు. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వైష్ణవి దగ్గరికి వెళ్ళి బెంచ్ మీద వైష్ణవి పక్కన కూర్చున్నాడు. వైష్ణవి మాత్రం ఈ ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు తన బాధలో తను ఉంది. నెమ్మదిగా విక్రమ్ వైష్ణవి చేతిపైన చెయ్యి వేస్తాడు. వైష్ణవి ఉలిక్కిపడి పక్కకి చూస్తుంది. తన కళ్ళెదురుగా విక్రమ్ కనిపించేసరికి ఒక్కసారిగా లేచి నుంచుని కంగారుగా మీరేంటి విక్రమ్ గారు ఇక్కడ అని అడుగుతుంది. విక్రమ్ని చూస్తుంటే అతను ఏడ్చినట్టుగా అనిపిస్తుంటే వైష్ణవికి ఒక్కసారిగా మనసంతా బాధగా అనిపిస్తుంది. విక్రమ్కి చెప్పకుండా అంత దూరం ఒంటరిగా రావడం వలన విక్రమ్ భయపడి తన గురించి ఏడ్చాడేమోనని భయంగా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ లేచి వైష్ణవిని గట్టిగా తన గుండెలకు హత్తుకుని మౌనంగా ఉండిపోతాడు. అప్పటి వరకు తను ఒంటరి అని ఫీలైన వైష్ణవి విక్రమ్ అలా దగ్గరికి ఉండేసరికి తన దుఃఖం ఆగనంటూ విక్రమ్ గుండెలపై తల ఆనించి తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తుంది. అలా కొంత సమయం తర్వాత విక్రమ్ వైష్ణవిని దూరం జరిపి వైష్ణవి భుజాల చుట్టూ తన చేతిని వేసి వైష్ణవి కారు దగ్గరికి తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేస్తాడు. విక్రమ్ మళ్ళీ తిడతాడేమోనని వైష్ణవి భయపడుతూ ఉంటుంది. నెమ్మదిగా సారీ విక్రమ్ గారు అని అంటుంది. విక్రమ్ మాత్రం ఏమీ మాట్లాడ్డు. తన వల్లే వైష్ణవి ఏడ్చిందని విక్రమ్ బాధలో ఉండగా వైష్ణవి ఏం మాట్లాడుతున్నా తనని పట్టించుకోకుండా మౌనంగా కార్ స్టార్ట్ చేసి ఫ్లాట్కి చేరుకుంటారు ఇద్దరు. విక్రమ్ మాట్లాడకపోయేసరికి వైష్ణవికి బాధగా అనిపించి మళ్ళీ తను బాధపడితే విక్రమ్ చూస్తాడేమోనని నేను రూమ్లోకి వెళ్తాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద అలాగే నుంచుని, ఎందుకు విక్రమ్ గారు మీరు మార్నింగ్ నుండి ఎందుకిలా మాట్లాడుతున్నారు?
ఇందాక కూడా నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానని చెప్పారు. మీరిలా నన్ను దూరం పెట్టడం నేను భరించలేకపోతున్నాను అని బాధపడుతూ ఉంటుంది. విక్రమ్కి చాలా కోపంగా అనిపిస్తుంది తన మీద తనకి. నెమ్మదిగా వైష్ణవి రూమ్లోకి వెళ్తాడు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకోసం ఎపిసోడ్ అనేది కొంచెం పెద్దదిగా ఇస్తున్నాను. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.